హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాం. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను, స్వీట్ కార్న్ రైస్. ఇది పిల్లలకి అలాగే పెద్దోళ్ళు కూడా లంచ్ బాక్స్లోకి చాలా బాగుండిద్ది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు స్వీట్ కార్న్ రైస్ అనేది. ఈ స్వీట్ కార్న్ రైస్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. ఈ రైస్ కోసం అని చెప్పి ఒక స్వీట్ కార్న్ తీసుకొని మొత్తం ఇలా ఒలుచుకున్నాను. ఒలుచుకున్న దానిలోను కొంచెం సాల్ట్ అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ విజిల్ పెట్టాలి. ఒక రెండు మూడు విజిల్కి మనకి స్వీట్ కార్న్ అనేది బాగా మెత్తగా ఉడుకుతాయి. ఈ స్వీట్ కార్న్ ఉడికే లోపల దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే ఒక క్యారెట్, పచ్చిమిరపకాయలు ఒక మూడు, కరివేపాకు అన్నీ కూడా ఇలాగ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బాండి తీసుకొని బాండీలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్. అంటే నెయ్యి వేస్తే ఫ్లేవర్ బాగుండిద్ది, చిన్నపిల్లలకి చేస్తున్నాం కాబట్టి కొంచెం నెయ్యి టేస్ట్గా ఉండిద్ది. ఆయిల్ హీట్ అయినాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక యాలుక్కాయ, రెండు దాల్చిన చెక్క, అలాగే రెండు లవంగాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ స్పైసెస్ అన్నీ కొంచెం ఫ్రై అయిన దాకా ఉంచుకొని దీంట్లోనే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ యాడ్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మంటని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. అంటే మనం రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కారానికి తగినట్టుగా. ఇక్కడ మనం పైన కారం ఏమి వేయట్లేదు, అందుకనే పచ్చిమిరపకాయల్లోంచే మనకి స్పైస్ అనేది రావాలి. కాబట్టి మీరు ఎంత క్వాంటిటీ రైస్ తీసుకుంటున్నారో అంత క్వాంటిటీకి సరిపడా పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నాను. క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. క్యారెట్ ముక్కలు మరీ అంత మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాక మగ్గినా సరిపోయిద్ది. ఇంక ఈ ముక్కలను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వాటికి పసుపుని యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గితే సరిపోతుంది. అలాగే మనం ముందుగా స్వీట్ కార్న్ని ఉడకబెట్టుకున్నాం కదా, ఆ స్వీట్ కార్న్ కూడా ఒక జాలి గిన్నెలో వేసుకుంటే వాటర్ అంతా కింద దిగిపోతాయి. ఇంకా ఉత్తి స్వీట్ కార్న్ ముక్కల్ని వాటికి యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు మనం స్వీట్ కార్న్ కూడా వేసినాక ఫ్రై చేసుకోవాలి. అంటే స్వీట్ కార్న్లో ఏమైనా కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయిన దాకా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. ఇంకొక టూ మినిట్స్కి మనకి స్వీట్ కార్ను, క్యారెట్ అన్నీ బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వాటికి అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. మనం ఎక్కువ మసాలాన్ని యాడ్ చేసుకుంటే అంతగా బాగోదు, మనకి ఫ్లేవర్ అనేది తెలీదు. అందుకని ఒక టేబుల్ స్పూన్ వాటికి అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకున్నాక కూడా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా. ఒక టూ మినిట్స్కి నాకు అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వైట్ రైస్ని యాడ్ చేస్తున్నాను. ఇదే ప్లేస్లో మీరు బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ రైస్ని యాడ్ చేస్తున్నాను. అన్నం అనేది బాగా పొడి పొడిగా ఉంటే మనకి రైస్ అనేది బాగా బాగా వచ్చింది అనమాట.
రైస్ రైస్ని వేసినాక ఒకసారి బాగా కలుపుకోవాలి అడుగు నుంచి, లేదంటే మళ్ళీ రైస్ అనేది అడుగు పట్టేస్తుంది. ఒకసారి రైస్ మొత్తాన్ని ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇందాక వేసింది ముక్కలకు సరిపోయింది, ఇప్పుడేమో రైస్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వాటికి కారాన్ని యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇందాక మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా చాలా వాటికి, కాబట్టి కొంచెం కారం అయితే సరిపోతుంది. అలాగే ఇంట్లో తయారు చేసిన ధనియాల పొడి అది కూడా వేస్తున్నాను ఒకరువా. ధనియాల పొడి కూడా వేసినాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదే ప్లేస్లో ఇంకా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకి ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ రైస్ ఫైవ్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, రైస్ అయితే భలే కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇదే లంచ్ బాక్స్లో పిల్లలకి పెడితే బాక్స్ ఎంటీ అయ్యి వచ్చింది అనమాట ఇంటికి. ఒకసారి ఈ రైస్ని అందరూ తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.